Only 2000.
Only 2000 Samsung.
Samsung J.
ఇది ఒక తాళం అంటే మీరు నమ్ముతారా? గుర్రం తాళం. అన్నీ ఉంటాయట ఫ్రెండ్స్ ఇక్కడ, అన్ని బండ్లు అయి ఉంటాయట. మర్సడీజు ప్రతి ఒక్క బండి ఉంటాయట ఇక్కడ. అన్ని సెకండ్ హ్యాండ్లో చాలా తక్కువ రేట్లో ఉంటాయట. మొత్తం సెకండ్ హ్యాండ్ ఫోన్లు ఫ్రెండ్స్ ఇవన్నీ. సెకండ్ హ్యాండ్ అంటే ఇవి దొంగతనం చేసుకొచ్చిన ఫోన్లే. ఇవి దొంగతనం చేసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు. 100 100 రూపాయలు అట ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ రెయిన్ కోట్లు దోశ వాట 200. ఏమున్నాయి రేట్లు?
3.5, 4.5, 3.5, अलग अलग
అన్నీ కొత్తయేనా లేకపోతే ఎట్లా? సెకండ్ హ్యాండా? 3.5 2.5 అంటే ఇవి తక్కువ కూడా కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. ఏమంటారు, 1000కి అట్లా ఇట్లా కొనుక్కోవచ్చు. ఎంత కేజీకి ఎంత అడు?
350 అంట. ఏ కిత్తే మే? ఇగో దీనిపైన 70 రూపీస్ ఉంది ఫ్రెండ్స్. డేట్ ఉంది మరి. 25 రూపీస్ అంటుండి ఇది ఒకటి. మరి ఇవి
మీరు అమ్ముతారా లేకపోతే ఎట్లా తీసుకొస్తారా అని అడుగుతున్నా.
ఏ చోర్ బజార్ బోల్తే క్యా బోల్తే?
जुमेरात बाजार बोलते.
जुम्मेरात बाजार. फिर सब जने चोर बाजार बोलते कहते ना.
अरे जुमेरात बाजार है, लोग 10 बार 10 बाता बोलते अम्मा.
ఇది జుమ్మేరాత్ బజార్ అంటారు ఫ్రెండ్స్. ఇది ఏమంటారు, ఇక ఇక్కడ మొత్తం దొరుకుతాయి. ఇక్కడ దొంగ ఐటమ్ దొరుకుతుంది, మంచిది దొరుకుతాయి. ఇక్కడ ఫోన్లు అమ్ముతారు ఫ్రెండ్స్, దొంగ ఫోన్లు, సెకండ్ హ్యాండ్ ఫోన్లు, దొంగ ఫోన్లు. ఎట్లా రేటు? ఏమున్నాయి? ఏమే
రేట్ అన్నా మంచి రేట్. ఇది జేటు, ఇది జేటు 1200, ఇది జేటు 1200,
1200.
1200 రూపాయలు, ఓన్లీ 1200. ఇది 2000, ఓన్లీ 2000 అవునా? Only 2000.
Only 2000 Samsung.
Samsung J 300.
Samsung J 300.
M21.
ఆహా,
ఇది 300 Latest model.
ఓన్లీ 300. <laughs> యాపిల్ ఫోన్ నీ యాపిల్ ఫోన్ లేవు.
तुम्हारा कौन सा है बोलो जरा।
Kirrak Kaka
Kirrak Kirrak Kaka.
Kaka
नहीं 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 आता होना है तो लियो, नहीं आता ना। नहीं दियो दियो जी अपना नहीं आता। अरे 1000 रुपए का दो खैरन भाई। चालू है जी, बैटरी नहीं आपको बोल के चालू नहीं। 200 रुपये बस, 50 की बैटरी आती है, बस 50 की बैटरी आती है, 250 पड़ जाएगा आपको। हमने आगे मिल जाती है बोले।
ఫ్రెండ్స్ ఇక్కడ కూడా అమ్ముతారు ఫ్రెండ్స్ ఓల్డ్ ఫోన్స్. ఇవి సెకండ్ హ్యాండ్ ఏమంటారు. మొత్తం ఇదంతా ఓల్డ్ ఐటమ్స్. వాచ్లు కూడా ఉన్నాయి ఇక. ఇక అన్ని ఇత్తడి వస్తువులు ఇక మొత్తం జమానా ఐటెంలు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ మొత్తం ఓల్డ్ ఐటమ్స్.
తాళం ఎట్లుంది చూడు, అది గుర్రం తాళం.
ఏది కదా, ఇది లాక్ అట. లాక్ చూడండి ఎట్లున్నది లాక్. డిఫరెంట్ డిఫరెంట్ ఐటెంలు ఉన్నాయి. ఇవి ఏమంటారు బిల్లలు ఇవి. ఇది కరెన్సీ అన్నట్టా లేకపోతే ఏందన్నట్టు? ఇది మొత్తం మొత్తం రాయి వస్తువులు ఉన్నాయి. ఏ క్యా అన్న కరెన్సీ రూపీస్. మొత్తం తాళాలే ఫ్రెండ్స్ ఇవి. డిఫరెంట్ డిఫరెంట్ తాళాలు ఇవి. అన్ని తాళాలే. గన్ను ఆ గుర్రం తాళం 1500 అట ఫ్రెండ్స్. ఇది ఒక తాళం అంటే మీరు నమ్ముతారా? <laughs> గుర్రం తాళం, పక్కకు తాళం చెవులు, డిజైన్ డిఫరెంట్ ఉన్నాయి ఈడ అయితే. హైలైట్ ఇవి. రేట్ ఎంత ఉంటాయి? రేట్ ఎట్లుంటాయి అన్న ఇవి?
वो रेट कैसा रहता? ये इसका 1500 बोले, उसका तीनों का
2200 का है, 2500। ये भी बड़ा वाला भी 25।
वो 1500, ये 2200 वो ऊपर का।
ఒక్కొక్కటి 2200, 3000 అట్లున్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ తాళాలే, కాకపోతే ఏమంటారు,
బాటిల్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవేంటియో ఇది స్ప్రే బాటిల్స్ ఉన్నట్టున్నాయి. ఇగో ఇవన్నీ స్ప్రేవి, అవి పిల్లలు ఆడుకునే ఐటమ్స్ ఫ్రెండ్స్. ఇక ఇవన్నీ ఇనుప అదేమంటారు వెండి సామాన్లు, కాకపోతే అన్నీ పాతవి ఉన్నట్టున్నాయి. ఏ సోప్ అక్కడ పోయి అడుగుదాం, వాళ్ళని అడుగుదాం ఫ్రెండ్స్, మరి ఏమంటారో ఏందో.
लल्ला लल्ला गालियां
ఏ సోప్ పురానా ఏ पुराना छे वो भी
जी हाँ मैम, टोटल पुराना नया पुराना सब मिक्स होता है।
दो मिलके रहते। ये कितने में एक रहता बॉटल?
50
ये 50 रुपए में। वो
अलग अलग रेट, 200, 300, 500।
ఇవి అలగ్ అలగ్ రేట్లు ఉంటాయట ఫ్రెండ్స్. ఇవేమో 50 రూపాయలట, ఇవేమో ఇవి ఒక్కొక్క దాని రేటు 200, 300, 400 అట్లా డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు ఉంటాయట.
हाँ हाँ देखे उधर गए तुम्हारे। हाँ हाँ ఇందాక మనం లాకులు చూడలేదా, వీళ్ళేదని అంటది. కానీ బాగున్నాయి ఫ్రెండ్స్.
ఎప్పటి అని అడుగు.
ఏ పురానే చీజ్ है, कितने साल का है सब?
वो आपको 1 साल से लेके 10 साल तक ऐसा, 100 साल पुराने ऐसा अलग अलग रेट।
50 years 100 years back ఉన్నాయంట అందులో అన్నీ. మొత్తం అన్నీ అప్పుడు మన పాతకాలంలో ఫ్లవర్ వాస్ ఉంటుండే కదా ఫ్రెండ్స్, పూల చెట్లు పెట్టేటి అవన్నీ బొకేస్ అవి.
చలో.
చిన్న ఛత్రి, నెత్తి నెత్తి తడవకుండా ఆయన మందమే ఉంది ఛత్రి.
అన్నీ ఉంటాయట ఫ్రెండ్స్ ఇక్కడ, అన్ని బండ్లు అయి ఉంటాయట. మర్సడీజు ప్రతి ఒక్క బండి ఉంటాయట ఇక్కడ. అన్ని సెకండ్ హ్యాండ్లో చాలా తక్కువ రేట్ల ఉంటాయట. చూద్దాం ఇంకా ముంగట పోయి చూద్దాం ఏమేమి ఉంటాయో.
అందరు చెప్పడానికి భయపడుతున్నారు ఫ్రెండ్స్, ఎందుకంటే అవి కొత్తవి కాదు కదా.
రేట్ కిత్తా
బోలేతో సైజుని బట్టి ఉందంట రేటు.
ऐसा गाड़ी का बनाते हैं,
నై
का है, आल्टो का है, जैन का है, का है,
ఏమంటారు?
ఆటోది
फरारी तो आलमी छोटा साइज बड़ा साइज।
सोप साइज है मगर ये नया है पुराना है? सेकंड हैंड का है।
కిరాక్ కాకా.
किराक काका।
ఇక అన్ని బండ్లే ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ.
हर गाड़ी का लाते, सेकंड रहता हर गाड़ी का
కిధర్ సే లాయా, కిధర్ సే లాయా, ఎక్కడి నుంచి వచ్చింది?
हमारा दुकान चौक में।
मगर अच्छा रहता नहीं, आप लोग लिए वक्त भी देख के लेते अच्छा।
चेक करके लेना पड़ता, खराब निकला तो अपना नुकसान होता।
450। वाइब्रेशन है इसके अंदर, फोन आया तो भी वाइब्रेशन आता। ये देखो, ए इधर लो, 2 मिनट आके जाओ जरा।
ये क्या है इसमें?
850 दे दो,
<laughs> నేను అదే అడుగుదామని.
850 दे दो बस।
इसमें क्या है?
ये स्पीकर है मैडम, बाहर 500 में ये 250 में दे रहे हैं, 250 रुपीज़, 250 रुपीज़।
स्पीकर गारंटी है।
अब गारंटी बोले तो गारंटी कहाँ से देंगे मैडम, बिना गारंटी के दे रहे हैं बस। चीज़ अच्छी है, दुकान में गए तो गारंटी है।
బయట 500 అయితే 250కి ఇస్తాడంట ఆయన.
ఇక ఈ బయట 800 ఉన్నాయి, నా తన 350 ఇస్తున్నాను.
850 అంట, 300 అంట అది. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఏ పురాణా है నయా है? हाँ? పురాణే చాయే. ఇవన్నీ స్టీల్ బాసన్లు ఫ్రెండ్స్, మొత్తం పాతవి, పాత సామాన్లన్నీ. ఇంగో ఇది క్యాను, ఇది నీళ్ళది.
ఇది వచ్చేసి ఇది నూనె క్యాను.
हेलो।
దా దా దా, మాట్లాడినప్పుడు నువ్వే కాదు, మాట్లాడితేనే మాట్లాడాలి.
ముసలాయనతో మాట్లాడదాం. రోజు
रोज ये 3-4 बजे स्टार्ट होता बाजार, 3-4 बजे लगता।
रोज रहता ये?
नहीं नहीं, जुमेरात को रहता खाली।
जुमेरात को रहता।
हाँ, जुमेरात के टाइम रहता खाली।
ఏ చోర్ బజార్, ఇది చోర్ బజార్ అంటారా అన్నాడు.
सुबह में 4। ये बात इसको क्या बोलते हैं? ये चोर बाजार बोलते हैं, क्या बोलते हैं?
जुमेरात बाजार बोलते।
जुमेरात बाजार।
అందరు చోర్ బజార్ అంటారు కదా.
फिर सब जने चोर बाजार बोलते कहते ना।
अरे जुमेरात बाजार है, लोग 10 बार 10 बातें बोलते अम्मा।
ఆయన కాడబెట్టు, టైం పాస్ చేయకు.
हाँ,
लोग 10 बोलते जुमेरात बाजार है, जुमेरात को लगता।
ये जुमेरात को लगता।
जियो।
మరి చోర్ బజార్ ఎందుకంటారు?
10 మంది 10 మాటలు అంటారు, అవన్నీ నమ్ముతారా అంటుండ్రు.
ఇది వీడియో, నువ్వు టైం పాస్ చేయకు.
నై చోర్ బజార్ బోల్కే బోల్తే నా ఫిర్ ఇధర్
अरे चोर बाजार है क्या है कि नहीं मालूम, जुमेरात बाजार बोलते हैं उसको।
ఇంకా ఏమేమి ఉంటాయి అన్నాడు.
దీన్ని జుమ్మెరాత్ బజారే అంటారంట. అచ్చా, ఇధర్ క్యా క్యా रहते బోలో.
सब रहता, जो बोले वो रहता है। खाली हम बंडिया बेचते 4 बजे आके। हाँ,
ఇక్కడ అన్ని దొరుకుతాయంట. వాళ్ళు ఖాళీ బండ్లు ఒకటి అమ్ముతారంట. మబ్బుల 4 గంటల నుంచి స్టార్ట్ అవుతుందంట ఫ్రెండ్స్ ఇది.
సెకండ్ హ్యాండ్ అడుగు,
बोले सोप नया रहते नहीं तो सेकंड हैंड में रहता।
पुराना वहाँ रहता, हम लोग आज बनाते हैं यहाँ अफजलगंज पे कार।
तुम्हारा नया रहता, उधर सोप बेच रहे ना, वो सोप बेचने का,
वो क्या है कि अम्मा नहीं मालूम, हमारा नवा रहता।
मगर वो पुराने का सर्कस दिख रहा ना।
क्या है कि अम्मा पुराने का है कि नवे का है कि कलर मारते ना हो, ये हमारा तो नवे का रहता।
నువ్వేం చేస్తావు అడుగు.
तुम क्या करते फिर इधर?
हमारे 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 पप्पा बड़े माँ अब्बा का कारखाना है, बड़े अब्बा का कारखाना है। तो काम करता हूँ, बैठता हूँ, आके बैठता हूँ।
ఏం రేట్లు ఉన్నాయి అడుగు.
ఎట్లా ఏక్ కితనే में रहता वो బండి?
ये अम्मा ये बड़ा बंडी 6000 से बड़ा बंडी, ये 5500 का है, ये बोले तो 4000 का है।
ఇక సైజులను బట్టి ఉన్నాయంట. అది 6000 అంట, అది 5.5 అంట, అది 4000 అంట. వాళ్ళు బండ్లు అమ్ముతారంట. వీళ్ళైతే కొత్తవి అమ్ముతారంట. ఇక అక్కడ ఉండే మాత్రం కొత్త పాత అనేది వాళ్ళకి కరెక్ట్గా తెలియదంట ఫ్రెండ్స్.
हमारे वैसे भी क्या।
వాడికి పోయి మాట్లాడుకో.
आओ।
దాను.
ये हमारे बड़े भाई। हाँ, ये हमारे बड़े भाई।
क्या बोलना है?
बोलो कुछ भी जुमेरात बाजार के बारे में।
पूछो आप, पूछे।
ये तुम्हारा ही है?
और ये पूरा हम लोग का है, हमारे दादा के जब से है कारोबार ये।
अच्छा, ये तुम लोग ही बनाते सब?
और कारीगरा बनाते हैं हम लोग, ओन कारोबार है दादा के जब से, 40-50 साल पुराना कारोबार है।
हाँ,
50-60 साल से आते हैं जुमेरात बाजार में।
इसको जुमेरात बाजार ही बोल के बोलते?
अब जुमेरात बाजार बोलते हैं, थोड़े ने चोर बाजार भी बोलते हैं।
वही हमारे तो चोर बाजार बोल के सुने, इधर जुमेरात बाजार बोल के इधर आए बाद में सुन रहे हैं हम लोग।
हाँ, अब जुमेरात बाजार नाम
నిజాం కే జమానే కా బజార్ है।
हाँ,
निज़ाम के जब से समझो, अब का जब का नहीं होता, बहुत पुराना बाजार है।
మొత్తం పురాణ ఐటమ్లు కూడా ఉంటాయి అన్న.
इधर हर चीज मिलता है इधर।
हर चीज़ मिलता आपको, जो बोले हो हर चीज़ मिलता, घर के पूरे
हाँ, बोले तो पुराना सामान सब मिलता है इधर, अपन कौन भी नहीं है बोल के नहीं बोले सर।
सब मिलता। नहीं, हर चीज़ मिलता, गाड़ी का सामान मिलता, मैकेनिक का सामान मिलता, पानी वो ये फोना, कपड़े, जिम के सामान वो ये हर चीज़ मिलता समझो।
हाँ, बोले तो अब ये सब चोरी करे सो सामान इधर बेचते हैं, नहीं तो नया भी रहते।
नया भी रहता, आप बोल नहीं सकते, देख समझ के लेना अपनी होशियारी से।
हाँ
चोरी का भी रहता।
हाँ, मगर గ్యారంటీ नहीं रहता।
गारंटी वारंटी नहीं रहती कोई भी चीज़ की।
చోర్ బజార్ అని అంటారు కదా, ఇక్కడ ఎట్లా అంటే దొంగతనం చేసే సామాన్లు ఇక కొన్ని మంచివి ఉంటాయంటే కొన్ని చెడ్డవి ఉంటాయంట. ఏవి కొన్నా కానీ ఇక గ్యారంటీ ఉండదు, ఏముండదు. అది మనం చూసి చేస్తే తీసుకోవాలి. అదే మనం షాప్లలో కొంటేనేమో గ్యారంటీ వారంటీ అవన్నీ ఉంటాయి కదా, ఇక్కడ అవన్నీ ఏమి ఉండవంట. వీళ్ళు ఏంటంటే మార్నింగ్ 4 o'clock నుంచి అమ్ముతారంట. ఇది ఓన్లీ
ఏ టైం దాకా ఉంటుంది?
షామ్ కిత్తే బజే తక్ రహతా?
अब ये लास्ट देखो 4 बजे तक 3 बजे तक ख़त्म हुआ था, उसके बाद फिर जुमेरात को लगता।
ఇది ఏంటంటే ఈవినింగ్ 3 o'clock 4 o'clock వరకు ఉంటుందంట ఫ్రెండ్స్. మార్నింగ్ 4 o'clock start అయ్యి జుమ్మేరాత్ బజార్ అని కొంతమంది అంటారంట, చోర్ బజార్ అని కొద్దిమంది అంటారంట. జుమ్మేరాత్ బజారు అంటే ఇది ఓన్లీ థర్స్డే రోజు అవుతుంది కాబట్టి ఆ వారాన్ని బట్టి వాళ్ళు జుమ్మేరాత్ బజార్ అని పిలుస్తారంట. ఇక కొద్దిమంది ఏమో చోర్ బజార్ అని అంటారు, ఎందుకంటే
దొంగతనం చేసినట్టు అమ్ముతారు అన్నాడు. దొంగతనం చేసినట్టు అమ్ముతారా అని,
बोले बोले।
అమ్ముతారంట.
దొంగతనం చేసుకొచ్చి
అవి ఉంటాయి ఇవి ఉంటాయి అంట.
दादा के जब से बोला 60-70 साल पुराना है बोला।
ఏడుంటాయని అడుగు అవి.
ఇద్దరు చోరీ
ఇవాళ మార్కెట్ బాగా లేదా అని అడుగు, వర్షం కొడుతుంది కదా.
आज ज़्यादा नहीं है, बारिश हो रहा ना, बारिश हो रहा ना ज़्यादा।
हाँ, बारिश नहीं है बोल के ज़रा पब्लिक भी नहीं निकली, अब कम हुए तो आती आती हल्लू। अब हम लोग ये टाइम तक बैठते भी नहीं थे, 1 घंटे 2 घंटे में ख़त्म करके चले आते।
हाँ हाँ, हो जाता सब।
हाँ, अब बारिश का टाइम है बोल के अभी थोड़ा डर है समझो।
अब चोरी करे तो सामान आज बेचते हैं, इससे पहले बेच के चले जाते उन लोग।
अब वो लोग चले भी जाते बेच के, थोड़े जने क्या है अपने हिसाब से टैलेंट से बेच लेते वही। चोरी बोल तो अब तकरीबन 80-90% नहीं हो रहा, अब ख़त्म हो गया।
हाँ,
10% ऐसा 95 में से 5% बिक रहा चोरी का मेरे ख्याल से बोल रहा हूँ मैं। अब टोटल लोग नए सामान वो ऐसा खुला बेच ले रहे समझो। पहले बोलते थे, अब नाम एक लग गया चोर बाजार, मगर नए सामान वामान भी बेच रहे लोग।
ఇంతకుముందు అయితే దొంగతనాలు చేసినవి ఉండనంట, ఇప్పుడైతే చాలా ఒక 10లో ఒక 2% మాత్రమే ఉన్నది అని చెప్తున్నాడు. ఎక్కువ శాతం అయితే ఎవరు ఇట్లా దొంగతనాలు చేసినా, ఎందుకంటే సెకండ్ హ్యాండ్లో కొన్నాయి మంచిగా ఉండట్లేవని కొనట్లేరు అని చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఈ రోజు వర్షం పడుతుంది అనేసి కొంచెం జనాలు బయటికి రాలేదంట, లేకపోతే వాళ్ళు 7, 6 వరకు వెళ్ళిపోతారంట ఇవన్నీ అమ్మేసి. ఇక కొద్ది వర్షం తగ్గితే చాలా మంది వచ్చి తీసుకుంటారు అని చెప్తున్నారు. జనాలు అయితే తక్కువ ఉన్నారంట ఈరోజు, మరి ఈ వర్షం పడుతుంది అనేసి.
मैं दादा के जब से जो कारोबार हो 50-60 साल से हम तो।
నుంచి చేసి పెడుతున్నాడంట ఆయన, వాళ్ళ దాదనంట ఆయన. చూడండి
ఓకే రైట్
వీళ్ళు సొంతంగా తయారు చేస్తారంట.
क्या नाम है?
కిర్రా కాకా.
కిరాక్ కాకా కాకా
किराक काका।
मारे तो आता अब मारे तो।
ఆత అబ్నాయ్ కల్లాత ఆ బాత ఇంకేంది తీసుకున్నా
ఓకే ఫ్రెండ్స్, గిడ లోపలికి పోయేద్దాం. ఇవాళ వర్షం కొడుతుంది బాయ్, మొత్తం పబ్లిక్ తక్కువ ఉన్నట్టున్నారు ఇవాళ. ఇక్కడ బట్టలు అమ్ముతారు, బట్టలు, కవర్లు, రెయిన్ కోట్లు అమ్ముతారుగా. వీళ్ళైతే స్కూల్ బ్యాగులు తెచ్చారు వీళ్ళు. <laughs> స్కూల్ బ్యాగులు అంటారా ఏమంటారు? ఎంత కోటి రేట్ అది? పోద్దాం. ఈ మొత్తం ఇక్కడ మొత్తం బట్టలే ఉంటాయి ఫ్రెండ్స్.
సైకిల్ కూడా.
అక్కడ ఉన్నాయి సైకిళ్ళు, ఆ సైకిల్ అక్కడికి పోయి మాట్లాడదాం. 100 రూపాయలు అట ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ రెయిన్ కోట్లు దోశ వాట 200, ఇవి 200 అట ఫ్రెండ్స్. ఇక్కడ సైకిళ్ళు అమ్ముతారు ఫ్రెండ్స్, సైకిల్ అక్కడికి పోదాం. మొత్తం జంగిల్ జంగిల్ ఉంది కదా. దిగు. ఏం సైకిళ్ళు ఉన్నాయి, బాగానే ఉన్నాయి కదా సైకిళ్ళు. ఎంత అట చిన్న రేటు?
ఏమున్నాయి రేట్లు?
3.5, 4.5, 3.5, अलग अलग
అన్నీ కొత్తయేనా లేకపోతే ఎట్లా?
Second hand.
Second హ్యాండా? మొత్తం అన్నీ సెకండ్ హ్యాండ్ అంటారు ఫ్రెండ్స్. యూట్యూబ్ వాళ్ళ నాకు మన యూట్యూబ్ అని చెప్పేసి భయపడతారు. 3.5, 2.5 అంటే ఇవి తక్కువ కూడా కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. ఏమంటారు, 1000కి అట్లా ఇట్లా కొనుక్కోవచ్చు. ఇక సేమ్ అక్కడ కూడా సేమ్ సైకిల్ అట్లే ఉంటాయి ఫ్రెండ్స్, రేట్లు తక్కువ ఉంటాయి అక్కడ కూడా. ఇవాళ మొత్తం వర్షం వచ్చింది, జంగిల్ జంగిల్ ఉన్నది. వాళ్ళు 2000కు అడిగారు, 2000కి ఇయ్యరట. పట్టుకో. నెక్స్ట్ టైం ఏమంటారు ఫ్రెండ్స్, మంచి వాతావరణం మంచిగా ఉన్నప్పుడు వద్దాం. ఓకే ఫ్రెండ్స్, వర్షానికి వచ్చినాం, మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకా కొంచెం తీద్దాం. ఇప్పుడైతే కొంచెం మార్కెటింగ్ అనేది తక్కువ, మార్కెట్ అనేది తక్కువ ఉన్నది, ఇంటికి వెళ్ళిపోదాం. ఇవాళ బాగలేదు మార్కెటింగ్ వర్షానికి, మొత్తం బట్టలు గిట్టలు తక్కువ ఉన్నాయి ఇవాళ మొత్తం. అంటే ఈ మార్కెటింగ్ చేసే వాళ్ళు తక్కువ సామాను పెట్టుకున్నారు కూర్చున్నారు అన్నట్టుగా, తక్కువ సామాను పెట్టుకొని కూర్చున్నారు. అంతగానం మార్కెట్ ఇవాళ అయితే లేదు, వర్షం కొడుతుంది కదా. పోదాం మనం ఇంటికి ఇక.